నమస్తే అందరికి, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చింది. మొదాలు మొదాలే గీ వార్తతోనే సురియేద్దాం.
ఆ తెలంగాణలో రియల్ ఎస్టేట్ సల్లబడ్డది, గడ్డగట్టింది, భూముల బేరాలు బజ్జుకున్నాయి, రియల్ దందా బొందల పడ్డట్టయిందని మాట్లాడుకునేటోళ్ళ నోర్లు మూతలు పడే ముచ్చటైందుళ్ళు. హైదరాబాద్లో ఇప్పటిదాకున్న రియల్ ఎస్టేట్ రికార్డులన్నీ బద్దలయ్యే బేరమే జరిగింది. ఆ మాటకొస్తే సౌత్ ఇండియాలోనే రికార్డ్ లెవెల్ రేటుకు అమ్ముడైందట. పట్నం రాయదుర్గ్ నాలెడ్జ్ సిటీ కాడ సర్కారు భూమిని అమ్మకానికి పెడితే ఎకరం నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయల చొప్పున అమ్ముడైందట. పదమూడు వందల యాభై ఎనిమిది కోట్లు పెట్టి పావుదక్కువ ఎనిమిది ఎకరాల జాగను కొన్నారట ఎంఎస్ఎన్ రియాలిటీ కంపెనీళ్ళు. ఎకరం నూట డెబ్బై ఏడు కోట్లంటే ఏందది? పైసలు అప్పేం కాసులు అవేమన్నా? అసలు కోటి రూపాయలకి ఎన్ని సున్నాలుంటాయో లెక్క పెట్టుడే కష్టమంటే ఎకరానికి నూట డెబ్బై ఏడు కోట్లు ఏంది సామి? సిటీలో రాయదుర్గ్ ఏరియా అంటే కాస్ట్లీ ఏరియానే కాదని అనేటోళ్ళు ఉండరు. కానీ అసలే రియల్ ఎస్టేట్ సల్లా పడ్డట్టుంది. గిసుంటి యాళ్ళ గింత రేట్ ఎట్లా పెట్టి కొన్నారో భూమిని కొన్న ఎంఎస్ఎన్ రియాలిటీ కంపెనీళ్ళు అని ఒక్కటే ముచ్చట్లు నడుస్తున్నాయి. మరి భవిష్యత్తు బంగారం లెక్క అవుపడ్డదా ఇట్లా? ఏం వెంచర్లు వేస్తారో అన్లా ఎట్లా లెక్క అమ్ముకుంటారో గాని అప్పట్లో కేసీఆర్ సార్ సీఎంగా ఉండంగా గా నియోపోలిస్ కాడ ఎకరం జాగా వంద కోట్లకు అమ్ముడైందంటేనే నోరు ఎల్లబెట్టిర్రు అంతా. ఇక ఇప్పుడు ఆ రేటు కూడా తూడిచిపెట్టకపోయేటట్టు అమ్ముడైంది రాయదుర్గ్ నాలెడ్జ్ సిటీ కాడి జాగా. బంగారంతో పోటీ పడేట్టే ఉంది పోయి భూమి రేటు అయితే. ఈ దెబ్బతోటి తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగానికి రెక్కలొచ్చి ఎగురుతాయో లేదంటే వాపు బలుపు ఒకటి కాదన్నా ఆడొక్కతాన అమ్ముడైతే కతిమయ్యన్ని రాయదుర్గులైతాయా, అమ్మేటోళ్ళు కొనేటోళ్ళంతా ఎంఎస్ఎన్ రియాలిటీ కంపెనీళ్ళే ఉంటారా అని రికార్డు రేటు ముచ్చట మాట్లాడుకునే మటుకే ఆగిపోతుందో చూడాలి. కానీ నూట డెబ్బై ఏడు కోట్లకి ఎకరం అంటే రేపు రేపు సిటీల భూమిని ఎకరాల లెక్కనో గుంటల లెక్కనో గజాల లెక్కనో సెంట్ల లెక్కనే కాదు, బంగారాన్ని అమ్మినట్టు కిలో లెక్క తులా లెక్క అమ్మే కాలం వస్తుందేమో అని నోరెళ్ళ పెడుతున్నారట నాలెడ్జ్ సిటీ కాడ అమ్ముడైన భూమి రేటున్న తెలంగాణ పబ్లిక్ అంతా. కానీ బులియన్ మార్కెట్ల బంగారం రేటును కానీ భాగ్యనగరంలో రియల్ ఎస్టేట్ మార్కెట్ల భూముల రేట్లను కానీ అంచనా కట్టాలంటే బ్రహ్మంగారు మళ్ళా పుట్టవలసిందేనేమో.
పాలమ్మేటోళ్ళు పాలల్లో నీళ్లు కలిపిన స్ఫూర్తితోటి పెట్రోల్లో కూడా నీళ్లు కలిపి కొత్త ఇంధనం తయారు చేస్తున్నారో ఏందో గాని వాళ్ళ ప్రయోగాలకు మంది బండ్లు పాడైతున్నాయి. షిప్పులు పెట్టి మిషన్లు ట్యాంపరింగ్ చేసుడే ఒక్కటే అనుకున్నాం కానీ నీళ్లు కలిసిన పెట్రోల్ నింపి కూడా జనాల గుండు కొడుతున్నారు కొంతమంది బంకులోళ్ళు.
ఏది భయ్యా నీళ్లు కలిపిన పెట్రోల్ ఏదో చూపెట్టోసారి. చూసిరా అచ్చం వాన పడ్డాక ఎర్రమట్టిలో నీళ్లున్నట్టే ఉన్నాయి కదా. Dubbaka R T C Indian Oil petrol బంకులు అయింది కథ.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ధర్మాజీపేట కాడుండే బాబు అయినటైనా నూట తొంభై రూపాయల పెట్రోల్ కొట్టించుకున్నాడట. ఇక కొద్ది దూరం పోయినాక బండి సతాయించి అయిపోయిందట. ఇక అటు ఇటు ఊపి కిక్కు కొట్టిన షాలుగాలే ప్లగ్గు తీసి ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊది కూడా పెట్టిండట. ఏంద్రో ఇప్పుడే పెట్రోల్ కొట్టిస్తే అని చెప్పి చూస్తే మొత్తం ఎర్ర నీళ్ళుగా అనొచ్చినాయట. ఇక ఓ ఆటో మాట్లాడుకొని బండిని ఆటోలో ఎక్కించి బంకుకు పట్టుకొచ్చిండు. నేను పెట్రోల్ కొట్టమంటే నాకు ఎర్ర దుబ్బ నీళ్లు కొడతారా, నా బండి నాకు రిపేర్ చేపించి అని పెట్రోల్ బంక్ వాళ్ళతోటి లొల్లికి దిగిండు.
నూట తొంభై రూపాయలు పెట్రోల్ పోసుకున్నాం. నూట తొంభై రూపాయలు పెట్రోల్ పోసుకోగా రాయక బెడగా పోయి చిల్లపురం కాగానే గురుగుడు బండి సరుకు పట్టి రాయక బెడగా పోయినాం. ఆడ ఆగిపోయింది. వాళ్ళ బా ప్లగ్ పోతాం, ప్లగ్ చేసినాం, చాలు కాలే. ఒక ఆయన ఇప్పి చూసిండు. చూసి ఒక వాటర్ అన్న వాటర్ పోయి అన్నాడు. చూసి మొత్తం ఇప్పేసి మూడు పాటలు గిట్ల వెళ్తున్నాం.
ఇక బంక్ వాళ్ళని అడిగితే మేము బరాబరే పెట్రోల్ కొట్టినామని చెప్తున్నారు. నీళ్ళు ఎట్లా వచ్చినాయంటే మాకేం సంబంధం లేదని చెప్తున్నారు. మరి ట్యాంకుల పెట్రోల్ రోజు పొద్దుగాల తీసి దాని డెన్సిటీ చెకింగ్ చేస్తారు కదా, మరి అయాల చేయలేదా ఎట్లా? లోపల ట్యాంకులు సరిగానే ఉన్నాయా, లీక్ అవుతున్నాయా కూడా చూసుకోవాలి కదా సరిగా. గిట్ల నమ్మకంతో బంకులకు వస్తే దాన్ని వమ్ము చేస్తే ఎట్లనయ్యా అని నెత్తి కొట్టుకుంటా మరిపోయిర్రట బంకుకు వచ్చిన జనం.
ఇప్పుడు అంగట్లో ఏం కావాలన్నా మస్తు ఈజీగా దొరుకుతున్నాయి కదా. అవి వస్తువులైనా చదువులైనా సర్టిఫికెట్లైనా కిలోలు, లీటర్లు, డజన్లు, మీటర్ల చొప్పున అగ్వకే అన్నీ అందుబాటులోకి వచ్చేసినాయి. ఇక నిజంగా ఎంబీబీఎస్ చదివి డాక్టర్ అవ్వడు కష్టం కాబట్టి పిహెచ్డి డాక్టర్ అవుడైతే మస్తు డెడ్ ఈజీ మన తానా. మీకినా పేరు పక్క పొంటి డాక్టర్ అని బోర్డు రాయించుకోవాలని ఉన్నదా? అయితే మీ తాన బాగా పైసలు ఉంటే సరిపోతుంది అంతే. ఇప్పుడు నేను చెప్పే అడ్రస్కు పోయి ఒక ఆయన కలువుర్రి, మీ పని ఉట్టిగానే అయిపోతుంది. అడ్రస్ చెప్తున్నా, నోట్ చేసుకోర్రి మంచిగా. సైఫాబాద్ పోలీస్ స్టేషన్ ఆడికి పోయిర్రంటే అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి.
పిహెచ్డి డాక్టరేట్లను కూడా ఆదివారం ఎర్రగడ్డ అంగట్లు అమ్మే అరేకుమాలంత అలకగా దొరికే అంగడి సరుకును చేసిర్రు కదా. దొంగ డాక్టరేట్లను కూడా ఇంత దొరలెక్క ఇయ్యాలని ఈయనను చూసే నేర్చుకోవాలి ఎవలైనా. ఇంకా చెప్పాలంటే ఈయన ఒక దొంగ డాక్టరేట్ల వర్గానికి ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవాలి. పెద్దేటి యోహాను అని పేరు పెట్టుకున్న ఈ పెద్ద మనిషి చేసేవన్నీ పుచ్చిపోయిన పనులేనట. మీకు పిహెచ్డి చేసినట్టు డాక్టరేట్ పట్టా కావాలన్నా డాక్టర్ అని పేరు పక్క పోంటి బోర్డు రాపించుకొని ఇంటి ముంగడ పెట్టుకోవాలని ఉన్నదా? అయితే నన్ను కలువుర్రి, పైసలు కొట్టుర్రి, డాక్టరేట్ పట్టా పుచ్చుకోరని మందిలో ప్రచారం చేసుకొని వాళ్ళ తాయన పైసలు పుచ్చుకొని ఎసొంటి డాక్టరేట్ కావాలన్నా అసొంటి డాక్టరేట్ ఇచ్చుడి పెద్ద మనిషి స్పెషాలిటీ అన్నట్టు. ఇచ్చేది దొంగ డాక్టరేటేనా కదా అని చెప్పి చీప్గా సీక్రెట్గా చేతిలో పెట్టాడు సర్టిఫికెట్. గుర్రం జాషువా పేరుతోటో ఫౌండేషన్ అని తెరిచిండు. నగరం నడిబొడ్డులున్న రవీంద్ర భారతిలో ఈ డాక్టరేట్ల ప్రధాన కార్యం పెడతాడు. స్వయం ప్రకటిత మేధావులను ఆడికి పిలుస్తాడు. వాళ్ళ చేతులతోటి డాక్టరేట్లు కొనుక్కున్న వాళ్ళకు దొంగ డాక్టరేట్ సర్టిఫికెట్లు అప్పచెప్తాడు. ఇక ఇట్లనే ముప్పై పిహెచ్డీలు అరవై డాక్టరేట్ సర్టిఫికెట్లతోటి దిల్దార్గా దందా నడిపిస్తున్నాడట.
డాక్టరేట్లను సర్ది గోళీలు అమ్మినట్టు అమ్ముకుంటున్నాడని టాస్క్ ఫోర్స్ పోలీసులకు తెలిసింది. పెద్ద మనిషి ఇంటి మీద రైడింగ్ చేసి చూస్తే ఈ దొంగ డాక్టరేట్ల భాగోతం బయటపడ్డది. సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి పెద్దటి యోహాన్ అనే పెద్ద మనిషిని లోపటేసిర్రు ఇప్పుడు. అందుకే అంటారు మన దేశంలో ట్రాక్టర్ లోన్ దొరకుడు కష్టం కానీ డాక్టర్ సర్టిఫికేట్ సంపాదించుడు డెడ్ ఈజీ అని. గిసొంటి చూసే.
అవల్లా ఒక్క రూపాయికి మార్కెట్లో కొనగలిగే కూరగాయలు ఏమేమి ఉన్నాయో దబ దబ చెప్పురు చూద్దాం. ఆ గొగ్గట్ల చూస్తారు, చెప్పలేకపోతున్నారా? అసలు ఉంటే కదా చెప్పేటందుకు. కనీసం కొత్తిమీర కళ్యమాకట్ట కూడా రాదు రూపాయికి. కానీ అదే రూపాయికి కిలో టమాటాలు కొంటున్నారటగా కర్నూలు జిల్లాల.
అరే రే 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 మొత్తం నేలపాలు చేసిరు కదా. చూసిర్రా టమాటాలన్నీ ఎట్లా పడి ఉన్నాయో కింద. మనుషులు, ఆటోలు, డీసీఎంలు తొక్కుడు తొక్కితే నుజ్జు నుజ్జై పాడైపోయినాయి చాలా మటుకు. కొనేటోళ్ళు లేరు, కానేటోళ్ళు అంతకంటే లేరు. కుక్క మురికే ఉంది టమాటాల పరిస్థితి కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్ల. దసరా పండుగ నాడు పది రూపాయలు వలికిన రేటు మొన్నటి సంది ఢమాలన పడిపోయి రూపాయికి కిలో చొప్పున అడుగుతుర్రట బేరగాళ్ళు. ఇంతకంటే పారబోసిపోయింది బెస్టు అని కిరాయిలు పెట్టి మార్కెట్కు పట్టుకొచ్చిన టమాటాలన్నీ పారబోసిపోతున్నారు కోపంతో రైతులంతా. పంట పెట్టుబడి పక్కకు పెట్టు, పొలంలో టమాటాలు ఏరినోళ్లకు ఇచ్చిన కూలీ పైసలు, మార్కెట్కు పట్టుకొస్తందుకు పెట్టిన కిరాయి పైసలు కూడా ఎల్లయ్యాయి కిలో రూపాయి అంటే. ఇక కోపం వచ్చి రాస్తారోకో చేసిర్రు రైతులు.
దగ్గర టమోటాలు ఒక్క రూపాయికి పోతున్నాయి, మా రైతులకు ఏదైనా ఆదుకోండి అని ఒక లెటర్ రూపంలోనైనా జిల్లా అధికారులకి లేదా రాష్ట్ర అధికారులు.
ఇక అటు ఎర్రజెండా పార్టీ వాళ్ళు కూడా గట్టిగానే జంగులేపిర్రు. టమాటాలు, ఉల్లిగడ్డలు వారబోసి రైతులకు మద్దతు ధర ఇయ్యాలే, వానలు చేయబట్టి మునిగిపోయిన పంటలకు నష్టపరిహారం కట్టియాలి అని.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే.
కానీ ఇదే టమాటా కొందామని మార్కెట్కి పోతే ఇరవై ఐదు ముప్పై రూపాయల కిలో అమ్ముతున్నారు. రూపాయి ఎక్కడా, ముప్పై రూపాయలు ఎక్కడా? మరి నడిమిట్ల పైసలన్నీ ఎవరి జేబుల్లోకి పోతున్నాయో గాని అటు పంట పండించిన రైతులకు ఫాయిదా లేదు, కొనుక్కొని వండక తినే కస్టమర్లకు ఫాయిదా ఉంటలేదు. ఇందుకే కావచ్చు అమ్మపోతే అడవి, కొనబోతే కొరివి అనే శాస్త్రం పుట్టింది.
నీళ్ళని చూస్తే ఎవరికి పానం ఆగదు కదా నోళ్ళ, జప్పున పోయి అలా దూకాలే, ఈత కొట్టాలే అనిపిస్తుంది. అదే ఏండ్ల సంది ఎండిపోయిన షెర్లకు నీళ్ళొచ్చి కలకలలాడితే ఆ చెరువును చూస్తే ఏమనిపిస్తుంది? కండ్లల్లా ఆనంద బాష్పాలు గారుతాయి. ఇన్నొద్దులకు గంగమ్మ మమ్మల్ని కరుణించింది అనుకుంటా దండాలు కూడా పెడతారు. అగో గీడో కాడ గసొంటి ముచ్చట్ని అయిందోల్లా.
అగ చూడురి మంచిగా అందరూ నీళ్ళ బాబు సారు లోకేష్ అన్న ఫోటోలు పట్టుకొని ఎట్లా నిలబడ్డారు. అరే వా, ఎమ్మెల్యే రాజన్న కూడా నీళ్ళ దుంకి ఈత కొడుతున్నాడు పో. అన్న గజ ఈతగాని లెక్కనే ఉన్నాడు, శంగ శంగ శాప దుంకినట్టే దుంక్కుంటా ఈత కొడుతున్నాడు.
పుట్టపర్తి జిల్లా మడకశిర మండలం మనూరు చెరువును హంద్రీనీవా కాలువలకెళ్ళి వచ్చిన కృష్ణా జలాలతోటి తొలుసూరి నింపిరట ఇట్లా. ఇక ఇట్లా తొట్ట తొలుసూరి కృష్ణా జలాలు చెర్లకు వచ్చినాయని ఆనందంతో ఊరి జనమంతా పూజలు చేసి జలహారతి ఇచ్చిర్రు. ఇక ఎమ్మెల్యే రాజన్న కూడా ఈ కార్యానికి పోయిండు. ఇక వాళ్ళతోటి జత కలిసిండు. తెప్ప మీద చెరువు అంతా కలెదిరిగిండు. జై చంద్రబాబు జై లోకేష్ అనుకుంటా నినాదాలు చేసిండు జనాలతోటి కలిసి. నిండుగున్న చెర్ల నీళ్ళను చూసిన సంబరంలో జనాలతోటి ఎమ్మెల్యే రాజన్న కూడా నీళ్ళ దుంకి ఈతగొట్టి సంబరపడ్డాడు. ఇట్లా మాకు నీళ్ళిచ్చి మా గోసలు తీర్చిన సీఎం సార్కు శతకోటి శనార్థులని చెప్పుకరాబట్టిండిగా.
మడకశిర నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది, కృష్ణా జలాలు తీసుకొస్తామని. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు హంద్రీనీవా జలాలు అన్ని నియోజకవర్గాలకు వస్తున్నాయంటే రైతుల పట్ల, ఈ ప్రాంతం పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం.
ఈనాడు మా బండ్లే బాంబులు లెక్క తయారవుతున్నాయి. కొన్ని స్కూటర్లు బైకులు పోయేది పోతుంటేనే భగ్గుమని మంటలు అంటుకొని మస్తుగా గాలిపోతున్నాయి రోడ్ల మీదనే. కార్లేమో గోస్ట్ రైడర్ మండి లెక్కనే తలగబడుతున్నాయి. ఇక నషి ఉన్నోళ్ళు బచాయించి పోతున్నారు, లేనోళ్ళు అగ్గి బూడిదవుతుర్రు.
ఓరక్క బండ్లే బాంబులు అవుతున్నాయి కదా, ఇటుక బట్టి మండినట్టు మండిపోతున్నాయి. ఇగో ఈ కారును చూడుర్రి, పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకుందామని వచ్చిండట ఈయన. ముంగట కార్లు ఉన్నాయని లైన్లో ఉన్నాడు. ఇక చూసేది చూస్తుండగానే కార్లకి వెళ్ళి పొగలు వచ్చినాయి. బగ్గున కారంతా మంటలు అంటుకున్నాయి. కారు మొత్తం అగ్గి బూడిద అయిపోయింది. నయం ఎవ్వరికి ఏం కాలే. పెట్రోల్ బంకులో పనిచేసే సిబ్బంది వాళ్ళు కార్ల పొగలు వెళ్తున్నాయి చూసి లోపటున్నోళ్ళను కిందకు దిగమని చెప్పిరట. మంటలార్పే గ్యాస్ బుడ్డి తెచ్చి టక్కిన కార్ల మంటలు ఆర్పిరిగా. కానీ ఈ లోపట ఇక కారు అంతా ఎక్కర రాకుండా బుగ్గైపోయింది.
కార్లో పెట్రోల్ కొట్టించుకోవాలని పెట్రోల్ బంక్ వచ్చిన, నాకంటే ముందు ఒక రెండు కార్లు ఉన్నాయి. దానికోసం నేను పెట్రోల్ కోసం వెయిట్ చేస్తున్నా. వెయిట్ చేస్తుంటే ఆటోమేటిక్గా ఇంజన్ నుంచి ఫైర్ స్టార్ట్ అయిపోయింది. ఫైర్ స్టార్ట్ అయితే మొత్తం కంప్లీట్గా పెట్రోల్ బంక్ వాళ్ళు, Bharat petrol bunk, Erramanzil petrol bunk వాళ్ళే ఫైర్ అంతా ఆపారు. వాళ్ళు చాలా సపోర్ట్ చేశారండి, చాలా హెల్ప్ చేశారు. ఫైర్ ఒక టైం కాదు, టూ టైమ్స్ ఫైర్ అంటుకుంది. టూ టైమ్స్ వాళ్ళే ఆపారు. ఫైర్ కూడా బండి కూడా ముందు తీసుకొస్తుంటే లాస్ట్లో మన పోలీస్ వాళ్ళు వచ్చి కూడా వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకున్నారు, కంప్లైంట్ అనేది రాసుకున్నారు.
హైదరాబాద్ పంజాగుట్ట కాడున్నో బంకులైంది ముచ్చట. పెట్రోల్ కొట్టిస్తుంటే మంటలు అంటుకుంటే ఇంకెంత పెద్ద డేంజర్ అవునో ఏందో. ఆగున్నప్పుడే అయింది కాబట్టి ఘోరం జరగలేదు. మరి కార్ల షార్ట్ సర్క్యూట్ తోటే ఇట్లయితేదని బండ్ల గురించి ఆర్పారు తెలిసిన వాళ్ళు అనబట్టిర్రు. మరి ఇట్లా ఏమన్నా అయితే ఇన్సూరెన్స్ ఉంటే బేఫికర్ ఉండొచ్చు, లేదంటే నోట్లే బూడిద పడ్డట్టే ఇక పో.
బ్యాంకులల్లా పైసలు ఇడిపించుకునేటందుకు చెక్కులు రాస్తుంటారు కదా, అయితే ఆ చెక్కులు రాసే ముంగట స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా జాగ్రత్తగా రాయాల్సి ఉంటుంది. పొరపాటున ఒక మిస్టేక్ ఉన్నా కొట్టివేతలు పిచ్చి గీతలు గీసినా చెక్కు చెల్లదని వాపస్ పంపిస్తారు కదా బ్యాంకోళ్ళు. గందుకే చెక్కు బుక్కున్నోళ్ళకు రాయ రాకపోతే మంచిగా రాయచిన సార్లతోటో చదువుకున్న పిల్లగాళ్ళతోటో రాపిస్తుంటారు. అయితే గట్నే ఒక సర్కారు బడి సార్తోటి చెక్కు రాపిస్తే ఆ చెక్కు చెల్లదని వాపస్ పంపించిరట బ్యాంకోళ్ళు. ఇంతకు సారు గారు రాసిన ఆ చెక్కు ఎందుకు చెల్లలేదంటే ఇగో గిందుకు.
ఇగో ఈ చెక్కును మంచిగా గమనించి చదువు రూపారు, దీని మీద ఏముందో చూస్తున్నారా? ఏడు వేల ఆరు వందల పదహారు రూపాయలకు రాసిచ్చిన చెక్ ఇది. ఓ అది మాకు కూడా తెలుస్తాయో, మరి ఇంట్లో ఏం ప్రాబ్లం ఉందని బ్యాంకు వాళ్ళు చెక్కును వాపసు పంపిర్రో గది చెప్పరు అంటారా? ఈ చెక్కు మీద పెన్నుతో రాసిన స్పెల్లింగ్ను చదువురిగా. Seven Thursday six Harendra sixty rupees only. Seven spelling తప్పే, థౌజండ్ స్పెల్లింగ్కు బదులు థర్స్డే అని రాసిండు. సిక్స్ స్పెల్లింగ్ బరాబరే ఉంది. ఇక హండ్రెడ్ స్పెల్లింగ్ ఏమో హరేంద్రనట, సిక్స్టీన్ రాయవలసి ఉంటే సిక్స్టీ అని రాసిండు. ఎవరో అక్షరం ముక్కరా అని అంగుటిగాలు రాసిన చెక్కు కాదిది. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం సిర్మౌర్ జిల్లాలో ఉన్న సర్కారు పెద్దబళ్ళే చదువు నేర్పే ఓ సారు రాసిన చెక్కట. బ్యాంకుకు పట్టుకొని పోతే చెల్లదని వాపసు పంపిరట బ్యాంకోళ్ళు. మరి ఆ బ్యాంకోళ్ళే ఫోటో తీసి పెట్టిర్రో బయటోళ్ళు ఎవరన్నా చూసి సారు వారి ప్రజ్ఞాపాఠవాలను ప్రపంచానికి పరిచయం చేద్దామని అనుకోని సోషల్ మీడియాలో పెట్టిర్రో గాని ముచ్చట ఆ సారు పై అధికారులకు తెలిస్తే సస్పెండ్ చేసిరట. ఆ సారు పనిచేస్తున్న బడి హెడ్ మాస్టర్కు నోటీసులు కూడా పంపిరట. మరి సారే ఎవరో గాని యూకేజీ పోరగాలు రాయగలిగే సెవెన్ స్పెల్లింగ్ కూడా రాదంటే మన చదువుల కథ ఎట్లుందో చూడుర్రిగా. మొన్నటికి మొన్న ఛత్తీస్గఢ్లోనేమో ఇంగ్లీష్లో లెవెన్ నెంబర్ స్పెల్లింగ్ తెలియని ఇంగ్లీష్ టీచర్ను చూత్తిమి. ఇక అటెనక నాలుగు అంకెల సంఖ్యను మూడుతోని ఎట్లా భాగించాలో తెలియని బీహార్ లెక్కల టీచర్ ముచ్చట చెప్పుకుంటిమి. ఇక ఇప్పుడు ఏకంగా ఇంగ్లీష్ ముక్క కూడా తెలియని సారు రాసిన చెక్కును చూడబడితిమి. యో గిసొంటోళ్ళనట్టు మన భావి భారత పౌరులను తీర్చిదిద్దే గురువులు ఎట్లా సెలెక్ట్ చేస్తారా అయ్యా గిసొంటోళ్ళను చదువు చెప్పేటందుకని మస్తు ఫీల్ అవుతున్నారు ఈ చెక్కు మీద ఉన్న స్పెల్లింగ్ చూసిన పబ్లిక్ అంతా.
దేవుడు ఎవ్వరికి ఎప్పుడు డెత్ డేట్ రాసి పెడతాడు అన్నది ఎవ్వరికి తెలియదు, తెలిసిన వాళ్ళు భూమి మీద ఉండరు. అయితే అప్పుడప్పుడు సావు కొంతమందికి షేక్ హ్యాండ్ ఇచ్చి పోతుంటది, ఇంకొంతమందికి వార్నింగ్ ఇచ్చి వాపస్ పోతుంటది. గట్నే కాకినాడ జిల్లాలో గన్నకు అలై బలై ఇచ్చిపోయింది సావు. చూడురు ఎట్నో. మామూలు అలై బలై కాదు, చాలా ప్రేమతోటి గట్టిగానే ఇచ్చిపోయింది. సీసీ కెమెరాల రికార్డ్ అయినా ఈ వీడియో చూస్తే అది ఎట్లా అనేది మొత్తం బయటపడుతుంది.
సరిగ్గా అర్థమైందో లేదో మరి స్లో మూమెంట్లో చూడుర్రి మల్లో పారి. కాంక్రీట్ మిల్లర్ లారీ ముంగట జారిపడి సక్కగా సెంటర్లో పడితే టైరే మీదికెళ్ళిపోయే లోపట సెంటర్లకు జరిగి తప్పించుకుండు. స్కూటీ మాత్రం ముంగటి పాయ కింద పడి అప్పలెక్క అణిగింది. అదృష్టమంటే మానవందే అనాలే. కాళ్లకు జర కొట్టుకపోయినట్టు అయిందట, అంతకుమించి ఏం కాలే. కాకినాడ తునికాడ తేటగుంట నేషనల్ హైవే మీద జరిగిన యాక్సిడెంట్ ఇది. సెకండ్ల పదో వంతు టైంలో తప్పింది సావు తమ్మునికి. ఫోటోగ్రాఫర్గా పనిచేస్తాడట ఈ నరేంద్ర. కింద పడి ఆ షాక్లకెళ్ళి తేరుకునేసరికి మస్తు సేపు అయిందట. అందరొచ్చి మీదికి లేపి దవాఖానకు పంపించిరట. ఇంకెంతమంది పెళ్లిళ్లకు ఫంక్షన్లకు ఫోటోలు వీడియోలు తీసే బాకుందో ఏమో తమ్మునికి. ఫోటోకు దండబడే గండమైతే మస్తుగా తప్పించుకున్నాడు తమ్ముడు అదృష్టంలా. ఇవి ఆటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.